ప్రొఫెసర్ గారు, ఒక దేశంపై దాడి చేసి ఆ అధ్యక్షుడిని, ఆ దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేయడం అనేది అమెరికాకు కొత్త కాదు. గతంలో మనం చూసాం ఇరాక్, లిబియాల్లో అమెరికా ఏం చేసింది, ఇప్పుడు ఆ దేశాల పరిస్థితి ఏంటి అని చెప్పేసి గత అనుభవాలు ఏం చెప్తూ ఉన్నాయి సార్?
ఇరాక్ లిబియాలో అరెస్ట్ చేయలేదు, ఇరాక్ లిబియాలో చంపేశారు.
చంపేశారు.
మీకు పనామాలో అరెస్ట్ చేశారు, డేనియల్ ఆర్టే డే అనుకుంటా, సారీ. సో మీకు ఆర్లాండో హర్నాండేస్ అని, సో ఇతన్ని జువాన్ ఆర్లాండో హర్నాండేస్ అనే అతన్ని మీకు హాండరస్లో ప్రెసిడెంట్, ఇతన్నేమో పార్డన్ ప్రకటించారు. అంటే తమ అనుకూల ప్రెసిడెంట్స్ ఒకవేళ మీకు మత్తు పదార్థాలు అక్రమ రవాణా చేసినా వారికి పార్డన్, కానీ తమ మాట వినని పనా పనామా ప్రెసిడెంట్ను ఇలాగే నిర్బంధించారు. మీకు ఇది కొత్త కాదు, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో గ్వాటెమాలాలో చేశారు. ఏం జరిగింది? విత్ ఇన్ వన్ ఇయర్లో అనేక క్యావోస్, గందరగోళ పరిస్థితులు దశాబ్దం వరకు అలాంటి పరిస్థితులు ఉన్నాయి. నైన్టీన్ సెవెంటీ త్రీలో చిలీలో చేశారు. మీకు ఎయిటీ నైన్లో అనుకుంటాను పనామాలో చేశారు. మనకి ఇవన్నీ పాత చరిత్ర. లేటెస్ట్ చరిత్ర ఏంటంటే టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ త్రీలో మీకు టూ థౌజండ్ వన్లో ఆఫ్ఘనిస్తాన్లో చేశారు. టూ తాలిబాన్పై దాడి చేశారు, వరల్డ్ ట్రేడ్ సెంటర్ దాడుల తర్వాత ఏం చేశారు? అక్కడ హమీద్ కర్జాయ్ అనే అతన్ని ప్రెసిడెంట్గా పెట్టారు, అమెరికా అనుకూల వ్యక్తిని. కొంతకాలానికి ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా ప్రభుత్వానికి కూడా చెప్పకుండా దాడులు చేస్తుంటే ఆ హమీద్ కర్జాయ్ అమెరికాను వ్యతిరేకించాల్సి వచ్చింది. ఫైనల్గా ఇరవై ఏళ్ళ తర్వాత ఏం జరిగింది? ఏమీ మేము గవర్న్ చేయలేం ఆఫ్ఘనిస్తాన్ను. ఇప్పుడు అంటున్నాడే Trump, I will we will run Venezuela అని. ఇలాగే చెప్పారు ఆఫ్ఘనిస్తాన్లో, we will run Afghanistan అని. అని అక్కడ ఒక పెద్ద బాగ్రామ్ ఎయిర్ బేస్ ఉంది. ఆడ అమెరికా పెద్ద ఎత్తున బలగాల్ని పెట్టి ఇరవై ఏళ్ల పాటు హమీద్ కర్జాయ్ ప్రభుత్వాన్ని, అలా అమెరికా అనుకూల ప్రభుత్వాన్ని నడిపింది. రిజల్ట్ ఏంటి? ట్వంటీ ఇయర్స్ తర్వాత మీకు డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఫస్ట్ టైం ఉన్నప్పుడు తాలిబాన్లతో చర్చలు మొదలుపెట్టారు. గుడ్ తాలిబాన్తో మేము ఒప్పందం చేసుకుంటాం, బ్యాడ్ తాలిబాన్ కాదన్నారు. ఖతార్ వేదికగా ఒప్పందం కుదిరింది. బైడెన్ ప్రభుత్వ ఒప్పందాన్ని అమలు చేస్తూ ఒక ఫైన్ మార్నింగ్ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎలా విడిచిపోయారంటే తాలిబాన్ వ్యతిరేక ప్రభుత్వానికి ఇచ్చిన ఆయుధాలను కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. అవన్నీ తాలిబాన్లు తీసుకున్నారు. ఆ రోజుల్లో మీకు సోషల్ మీడియాలో చెక్కలు తిరిగాయి, అమెరికా యుద్ధ ట్యాంకులు ఎక్కి తాలిబాన్ ముష్కరులు కాబూల్ పురవీధుల్లో ఊరేగి ఊరేగించారు. సో అంతే క్లియర్గా ఆఫ్ఘనిస్తాన్ అనుభవం అది. టూ థౌజండ్ త్రీలో ఇరాక్లో ఇలాగే ఎంటర్ అయ్యి సద్దాం హుస్సేన్ అంతం చేశారు. ఏం జరిగింది? ఇరాక్లో ప్రజాస్వామ్యం వచ్చింది, ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాస్వామ్యం వచ్చిందా? తాలిబాన్ అధికారంలోకి వచ్చింది. ఇరాక్లో ప్రజాస్వామ్యం వచ్చిందా? ఇప్పటికీ కూడా ఇరాక్ జాతుల ఘర్ష, ఇరాక్ మధ్య ఒక అంతర్యుద్ధం జరుగుతుంది. ఆ ఇరాక్లో సద్దాం హుస్సేన్ ఉన్నంత కాలం అల్ ఖైదా పుట్టలేదు, ఐసిస్ రాలేదు, ఐసిస్ పుట్టలేదు, అల్ ఖైదా రాలేదు. కానీ సద్దాం హుస్సేన్ అంతమయ్యాడు, ఇరాక్ రావణ కాష్టమైంది. ఆ దాని నుంచి Islamic State in Iraq and Syria అధికారంలో పుట్టింది.
ఏం జరిగింది టూ థౌజండ్ త్రీలో? నథింగ్ కదా. అలాగే టూ థౌజండ్ లెవెన్లో కల్నల్ గడాఫీని చంపేశారు లిబియాలో. ఏం జరిగింది? ఇప్పటికీ లిబియా రెండు ముక్కలుగా అయిపోయి బెంజావీ కేంద్రంగా ఒక ప్రభుత్వం, ట్రిపోలి కేంద్రంగా మరో ప్రభుత్వం, అసలు రోజు ఘర్షణ, హింస తప్ప అక్కడ ఏమైనా లిబియాలో ప్రజాస్వామ్యం వచ్చిందా? ఇప్పుడు నికోలస్ మదురో నియంత నేను ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేస్తాము అనేది అమెరికా వాదన. అయ్యే చరిత్రలో హండ్రెడ్ అండ్ ట్వంటీ ఇయర్స్ హిస్టరీలో థర్టీ ఫైవ్ పర్సెంట్లో రెజీమ్ చేంజెస్ అంటారే, ప్రభుత్వాలను తొలగించేశారు. మరి ఎక్కడ మీరు ప్రజాస్వామ్యం తెచ్చారు? ఒక్క కంట్రీ పేరు చెప్పండి. మీరు ఇరాక్లో ప్రజాస్వామ్యం తెచ్చారా? మీరు లిబియాలో ప్రజాస్వామ్యం తెచ్చారా? ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాస్వామ్యం తెచ్చారా? మీకు గ్వాటెమాలాలో ప్రజాస్వామ్యం తెచ్చారా? చిలీలో ప్రజాస్వామ్యం తెచ్చారా? నైన్టీన్ సెవెంటీ త్రీ చిలీలో, ఎయిటీ నైన్లో పనామాలో ప్రజాస్వామ్యం తెచ్చారా? నికారగువాలో ప్రజాస్వామ్యం తెచ్చారా? మీరు ఎక్కడ ప్రజాస్వామ్యం తెచ్చారు? ఒక్క కంట్రీ పేరు చెప్పండి ఇన్నేళ్ల చరిత్రలో. మీరు ఎక్కడ ప్రజాస్వామ్యం దేని నికోలస్ మదురో నియంత అయినంత, నికోలస్ మదురో మంచివాడా చెడ్డవాడా చర్చ ఇప్పుడు ఇమ్మెటీరియల్. నికోలస్ మదురో నియంత కాదా ఆ చర్చ కూడా ఇమ్మెటీరియల్. ఇప్పుడు ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే, అమెరికా నిజంగానే ప్రజాస్వామ్యం కొరకు ఆ దేశ ప్రజల కొరకే చేస్తే, ఇదే మాట ఇరాక్లో బుష్ అన్నాడు, మే మా మా అమెరికా బలగాలను పూలతో పండ్లతో స్వాగతం పలుకుతారు ఇరాక్ ప్రజలని, బాంబులతో స్వాగతం పలుకుతున్నారు. ఈవెన్ టుడే ఏం సాధించారు చెప్పండి? ఎక్కడ ఇప్పుడు ఇన్ని దేశాల అనుభవాలు ఉన్నాయి, ఎక్కడ సాధించారు చెప్పండి? అమెరికా ఇంటర్వీన్ అయి ఆ దేశంలో స్టెబిలిటీ, డెమోక్రసీ వచ్చిన ఒక్క కంట్రీ పేరు ప్రపంచంలో చూపెట్టండి. మనం we can believe it. ఎక్కడా లేదుగా, చరిత్ర చెప్పినటువంటి సాక్ష్యం కదా ఇదంతా. సో అయినా కూడా మేము మళ్ళీ అదే పని చేస్తాం, ప్రభుత్వాన్ని మారుస్తాం అని అంటున్నారు. ప్రపంచానికి అర్థం కావాలి. బ్రిటిష్ వాడు రెండు వందల ఏళ్ళు భారతదేశాన్ని పాలించినా తరిమి కొట్టాం కదా. తర్వాత మీకు జపాన్ వాడు చైనాను ఇతర ప్రాంతాలు ఆక్రమిస్తే జపాన్ సామ్రాజ్యవాదం ఎక్కడ పోయింది? ప్రపంచంలో ఏ సామ్రాజ్యవాదం నిలబడలే. మీకు స్పానిష్ సామ్రాజ్యవాదం నిలబడ్డదా? ఫ్రెంచ్ సామ్రాజ్యవాదం నిలబడ్డదా? ఇటాలియన్ సామ్రాజ్యవాదం నిలబడ్డదా? ఇంపీరియలిజం హ్యాస్ నో టేకర్స్. అదే మోడర్న్ వరల్డ్లో ఎక్కడా సాధ్యం కాదు. ఏ దేశం కూడా సబ్జుగేట్ కాదు. ఇప్పుడు నిక్ నికోలస్ మదురో వెళ్ళిపోయాక మీకు డెల్సీ రోడ్రిగ్జ్ అనే వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అయ్యారు. ఆమె ఓపెన్గా ప్రకటించింది, మాకు ఉన్నది ఒక్కడే ప్రెసిడెంట్, అది నికోలస్ మదురో. మేము అమెరికాకు వలసగా దేశంగా ఉండే ప్రసక్తే లేదు, మా స్వతంత్ర దేశంగా మా సావర్నిటీని కాపాడుకుంటామని. ట్రంప్ ఏం ప్రకటించాడు? మేము మా మార్కో రూబియో మాట్లాడాడు, మాతో కలిసి పనిచేస్తారని చెప్పి ఒప్పుకున్నారని చెప్పారు.
సో మీకు వెనిజులాలో కూడా ఇదే జరుగుతుంది. మీకు ఇది ఇది ప్రమాదకరమైన స్థాయికి తీసుకెళ్తారు. ఆఫ్ఘనిస్తాన్ రావణ కాష్ట నుంచి మీకు ఒసామా బిన్ లాడెన్ పుట్టాడు. మీకు ఇరాక్ రావణ కాష్ట నుంచి ఐసిస్ పుట్టింది. సిరియాలో ఏం చేశారు? సిరియాలో బషర్ అల్ అసద్ ప్రభుత్వము నిరంకుశ ప్రభుత్వము అని చెప్పి దాన్ని కూల్చటానికి ఆఖరికి అల్ ఖైదా మాజీలకు కూడా అమెరికా అండదండలు ఇచ్చింది. ఏం జరిగింది అక్కడ? ఇలా సిరియాలో బషర్ ప్రభుత్వం పతనమైంది. వచ్చిన వాడు వాడు అల్ షరా అని ఓపెన్గా అమెరికానే టెర్రరిస్ట్గా ప్రకటించిన అతను అధికారంలో ఉన్నాడు. ఇవాళ అమెరికా కోటి డాలర్ల బహుమానం ప్రకటించాలని పట్టిస్తాడు. ఇది former Al Qaeda ISIS activist. So ఆయనను కౌగలించుకొని వైట్ హౌస్కి ఆహ్వానించి టెరిఫిక్ గాయ్ అంటున్నాడు ట్రంప్. మీకు సౌదీ అరేబియాలో మొహమ్మద్ బిన్ సల్మాన్ సమక్షంలో థర్టీ త్రీ మినిట్స్ ట్రంప్తో కలిశాడు, ట్రంప్ కౌగలించుకున్నాడు. So what did they achieve in Syria? సిరియాలో ప్రజాస్వామ్యం తెచ్చారు, టెర్రరిస్ట్ని తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేశారు. ప్రపంచంలో ఎక్కడ ప్రజాస్వామ్యం తెచ్చారు చెప్పండి? Sing show me a single example. America జోక్యంతో ప్రజాస్వామ్యం వచ్చిన చరిత్ర ఎక్కడా లేదు. కావోస్, గందరగోళం, అస్థిరత, ఇన్స్టెబిలిటీ, దాని నుంచి తీవ్రవాద శక్తులు పుట్టి ఆఖరికి అమెరికాకే ప్రమాదం. మీకు అందుకే కమలా హారిస్ అన్నారు, ఇది ఆయిల్ కొరకు తప్ప డ్రగ్స్ సంబంధం లేదు, ఇది అమెరికన్ ప్రజల్ని సురక్షితంగా ఉంచదు, it is America ప్రజల అమెరికా ప్రయోజనాల్ని ఏ రకంగానూ కాపాడదు అని చెప్పి ఆ దేశ మాజీ వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్ చెప్తున్నారు. మనంగా చెప్పేది మదురో నియంత అని చెప్తూనే ఆమె ఏమంటున్నారు ఓపెన్గా, it will not lead to safety of Americans. ఇవాళ చూస్తున్నాం కదా అమెరికాలో ఎవడో అక్కడో ఇక్కడో ఐసిస్ తీవ్రవాద భావజాలంతో అటాక్స్ చూస్తున్నాం కదా. ఏం చేస్తారు ఇప్పుడు? మీకు డెమోక్రటిక్గా సొల్యూషన్ లేనప్పుడు ఈ రకమైన ఎక్స్ట్రీమిస్ట్ టెండెన్సీస్ పెరిగి మళ్ళీ అమెరికాని చుట్టుముడతాయి. ఇప్పుడు అమెరికా సృష్టించుకున్న రావణ కాష్టాలే ఇవాళ అమెరికాను ప్రమాదకర పరిస్థితులు నెట్టివేస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ఇదే ట్రంప్ ఇరాక్లో అమెరికా వార్ను వ్యతిరేకించాడు, ఉక్రెయిన్లో అమెరికా సపోర్ట్ వ్యతిరేకించాడు. అసలు ఈ ఫారిన్ వార్స్ అమెరికా ఎందుకు జరపాలి? ఇతర దేశాల్లో అమెరికా ఎందుకు జోక్యం చేసుకోవాలి? వందల కోట్లు వేల కోట్లు మనం ఎందుకు ఖర్చు పెట్టాలి? అమెరికా ఫస్ట్ కదా అని చెప్పాడు ఇదే ట్రంప్ ఎన్నికల సమయంలో. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇప్పటికి చూడండి, ఇరాన్పై దాడి చేశాడు, మీకు ఇప్పుడు వెనిజులాపై దాడి చేశాడు, ఇజ్రాయెల్ దా గాజాలో ఇజ్రాయెల్ దాడుల్ని సమర్థించాడు, నైజీరియాపై దాడి చేశాడు. ఇలా మీకు ఇప్పుడు ఇరాన్ విషయంలో లాక్డ్ అండ్ లోడెడ్ అంటున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇరాన్లోనే జోక్యం చేసుకుంటా అంటున్నారు. కానీ వీటి రిజల్ట్ ఏంటి? ప్రపంచ చరిత్ర చెప్పిన రిజల్ట్ మరింత అనార్కీ, మరింత ఎక్స్ట్రీమిజం రగులుతుంది, గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి, కుక్కలు చింపిన విస్తరిగా దేశం మారిపోతుంది, రావణ కష్టాలు అవుతాయి. దాని నుంచి నిరంతరం ప్రమాదకరమైన పరిణామాలు సంభవిస్తూనే ఉంటాయి అమెరికాకు, ప్రపంచానికి. ఇక ఆ దేశాలైతే, ఆ దేశ ప్రజలైతే దుర్భర జీవితాలు అనుభవించాల్సి వస్తాయి.